నారదుని మాటలు విని అంబరీష మహారాజు నారదునితో ఈ రకంగా అడుగుతున్నారు. వైశాఖ మాసము ఇతర మాసాల కంటే, తపోధర్మాదుల కంటే అధికము ఉత్తమము అని చెప్పిన మాట నాకు సరిగా అర్థం కాలేదు. ఏ కారణం వల్ల వైశాఖం అన్నిటికంటే ఉత్తమమైందో వివరింపకోరుచున్నాను అని పలికెను. అప్పుడు నారద మహర్షి ఈ రకంగా సమాధానం చెబుతున్నారు. మహారాజా, శ్రద్ధగా వినుము. కల్పాంతమున సృష్టి అంతమగు సమయమున దేవతలకు ప్రభు అయిన శేషసాయి శ్రీ మహావిష్ణువు లోకాలన్నింటినీ తన ఉదరమున నిలుపుకొని ప్రళయకాల సముద్రమున శయనించి ఉండెను. జీవరూపమున అనేకత్వమునందిన తన మహిమను తన యందే ఉపసంహరించుకొని ఉండెను. నిద్రాంతమున వేదములు శ్రీ మహావిష్ణువుని మేల్కొల్పినవి. దయానిధియగు శ్రీమన్నారాయణుడు శృతి ప్రబోధమున మేల్కొని తన ఉదరమందున్న సర్వ జీవలోకమును రక్షింపనించి తన ఉదరమును విలీనమైనటువంటి ప్రాణికోటికి తగిన కర్మఫల ప్రాప్తికై సృష్టిని ప్రారంభించాలని చెప్పేసి కోరిక కలగ్గానే సర్వలోకాశ్రయమైన సువర్ణ పద్మము ఆయన నాభి నుండి వెలువడెను. విరాట్ పురుషునికి చెందినవాడగు బ్రహ్మను పురుషనామంతో సృష్టించెను. వానితో పాటు పదునాలుగు భువనములు కూడా సృష్టించెను. భిన్న విభిన్నములగు కర్మలను ఆశ్రయించి వివిధ ప్రాణులను వారి కర్మ ఫలానుకూలంగా త్రిగుణములను, ప్రకృతిని, మర్యాదలను, రాజులను, వర్ణాశ్రమ విభాగాలను, ధర్మ విధానాన్ని సృష్టించెను. పరమేశ్వరుడగు శ్రీమన్నారాయణుడు తన యాజ్ఞారూపములుగా చతుర్వేదములు, తంత్రములు, సంహితలను, స్మృతులను, పురాణేతిహాసములను ధర్మరక్షణకై సృష్టించెను. వీనిని ప్రవర్తింపజేయుటకై ఋషులను కూడా సృజించెను. ఋషులు ఆచరించి ప్రచారం చేసిన వర్ణాశ్రమ ధర్మములను తమకు తగినట్లుగా ప్రజలు ఆచరించు సర్వేశ్వరుడుకు శ్రీ మహావిష్ణువునకు సంతోషం కలిగినట్లుగా ప్రవర్తిస్తున్నారు. సర్వోత్తములకు తమ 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 వర్ణాశ్రమ ధర్మాలు ఆచరించే ప్రజలు వారి ధర్మాసక్తిని, ధర్మాచరణను తాను స్వయంగా చూడాలని చెప్పేసని శ్రీమన్నారాయణుడు తలచాడు. అప్పుడు ఈ విధంగా ఆలోచించాడు. తాను సృష్టించిన వర్షాకాలము వర్షముల వల్ల బాధలుండుట చేత పీడితులకు ప్రజలు ధర్మాచరణ సరిగా చేయలేరు. అట్టి వారిని చూచినా తనకు తృప్తి కలుగుదు సరికదా కోపం కూడా వస్తుంది. శరత్కాలమున వారి కృషి వ్యవసాయము పూర్తి కాదు. కొందరు అప్పుడే పండిన పండ్లు తింటూ నేత్ర వ్యాధులు, చలి మున్నగు వాంచి పీడింపడుతూ ఉంటారు. ఇటు పరిస్థితుల్లో వారి ధార్మిక ప్రవృత్తిని పరిశీలింపజూచుట ఉచితం కాదు. వ్యగ్రులై ఏకాగ్రత లేని వారిని సూచించో నాకేం సంతోషం కలుగుతుంది? హేమంత ఋతువును చలిమిక్కుటంగా ఉండటం చేత జనులు ప్రాతకాలాన్ని లేచి సూర్యోదయానికి ముందుగా లేచి స్నానాధికాలు ముగించుకోజాలరు. చలికి గాలికి చిక్కి ప్రాతకాలమున లే లేవలేని వారిని చూచినంతనే నాకు మిక్కిలి కోపం వస్తుంది. నేను సృష్టించిన ప్రజలపై నాకు కోపం వస్తే వారికి శ్రేయస్కరం కాదు. ఇంకా శిశిర ఋతువు ప్రజలు చూడబోతే ఎట్లా ఉంటారు? చలిమిక్కుటంగా ఉంటుంది. ఆ కాలంలో ప్రజలు సూర్యోదయానికి ముందుగా లేవజాలరు. ఆ కాలమున తమకు కావలసిన ఆహారం కూడా వాళ్ళు సేకరించుకోలేరు. సోమరులై పడి పండిన పండ్లను తింటూ, అనగా సులభంగా లభ్యమయ్యే ఆహారాలకు ఇష్టపడుతూ చలికి భయపడి స్నానాన్నే మానివేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. స్నాన విముఖులై ఉన్నవారు చేయగలిగిన సభక్తికమైనటువంటి కర్మఫలం ఎలా ఉంటుంది? ఈ విధంగా సూచించో వర్షాకాలం నుండి శిశిరం వరకు ఉండు కాలం వివిధాలైన ప్రార్థన కర్మలను లోబడి ప్రకృతి వశులై ప్రజల నుండి భక్తిపూర్వక కర్మ ధర్మానుష్ఠానం ఆశింపకూడదు.
వసంతకాలము స్నానాదులకు, యాగ భోగములకు, బహువిధ ధర్మానుష్ఠానాలకు అనుకూలమైన కాలము. మరియు ప్రాణాధారులకు ఆవశ్యకములకు ఆహార పదార్థములు సులభముగా లభ్యమగును. సులభమయ్యే ఏ వస్తువు చేతనైనా తృప్తిని అందవచ్చును. ఈ విధంగా చూస్తే గనక సర్వప్రాణిగతమైన జీవాత్మకు ఏదో ఒక విధంగా నీటిని, పండ్లను దానం చేసిన సంతృప్తిని కలిగించి, ఆ విధంగా సర్వవ్యాప్యకు నాకు కూడా సంతృప్తిని కలిగించి అవకాశం ప్రజలు సులభసాధ్యంగా ఉంటుంది. కర్మిష్ఠులకు భక్తులు ఎప్పుడూ కూడా కర్మపరాయణులై ధర్మవ్రతాన్ని ఆచరిస్తారు. అది చేయలేని వారికి వసంతకాలము కర్మ ధర్మానుష్ఠానాలకు తగినది. వసంతకాలము సర్వ వస్తువులు కూడా సులభసాధ్యాలు చేత ధర్మ కర్మల అనుష్ఠానాల దాన ధర్మ భోగములకు యుక్తమైన కాలము. నిర్ధనులు, అంగవైకల్యం కలవారు, మహాత్ములు మున్నగు సర్వజనులకును నీరు మొదలగు సర్వపదార్థములు సులభముగా లభిస్తాయి. దాన ధర్మాదులకు ప్రజలు కష్టపడక్కర్లేదు. వ్రతము, పత్రము, పుష్పము, ఫలము, జలము, శాకము, పుష్పమాల, తాంబూలము, చందనము, పాద ప్రక్షాళనము వీనిని దానము చేయవచ్చును. దానము చేయనప్పుడు వినయము, భక్తి మున్నగు గుణములుండుట వలెను. దానం పుచ్చుకునే వ్యక్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అనే భక్తిభావంతో ముఖ్యముగా ఉండాలి. అట్టి భావన లేని వారి వారి యొక్క దానాల్ని స్వీకరించినట్లయితే గనక అది పుచ్చుకున్న వానికి కూడా పాపము లభిస్తుంది. కాబట్టి దానం చేసేటప్పుడు ఎదుటి వ్యక్తి శ్రీ మహావిష్ణువు అని భక్తి భావన ముఖ్యంగా ఉండాలి అని చెప్పేసని దయాశాలియగు శ్రీ మహావిష్ణువు ఆలోచించి శ్రీ మహాలక్ష్మితో కలిసి లోక సంచారానికై బయలుదేరును. ఫల పుష్ప పూర్ణములగు అడవులను, పర్వతములను, లతా తరువులను, జలపూర్ణములైన నిర్మల ప్రవాహకములను, నదులను, తుష్టి పుష్టికల ప్రజలను చూచును. ఉత్తమములగు ముని ఆశ్రమాలను కూడా అందున్న ధర్మ కర్మానుష్ఠాన పరులగు మునులను, వన గ్రామ నగరవాసులైన భక్తియుక్తులైన జనులను, పవిత్రతను అందమును కలిగించు ముగ్గులు మున్నగు వానితో ఒప్పే ఎండ్ల ముంగిళ్లను, ఫల పుష్పాదులతో వ్రతాలను ఆచరించే భక్తులతో నిండిన సందడిగా ఉన్న తోటలను శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై తిలకిస్తూ భక్తియుక్తులై వినయాది గుణంతో వ్రతాలను ఆచరించే వారికి యథాశక్తిగా తన యొక్క చక్కటి పాప విముక్తిని కలిగించి తన దయాగుణంతో అందరినీ కూడా ఆదరించే గుణాన్ని కలిగి ఉంటాడు ఈ వసంతకాలంలోనూ. కాబట్టి ఈ వైశాఖ మాసమే అన్నిటికంటే ఉత్తమమైనది. అందరూ చేయదగినటువంటి చక్కటి అనుకూలమైన వాతావరణం ఉండేటటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో మనము కర్మ ధర్మ ఆచరణ అనేది ముఖ్యంగా చేయటం అనేది చాలా ముఖ్యమని చెప్పేసి అని నారద మహర్షి మహారాజుతో చెప్తున్నాడు.
లోక సంచారం చేసే లక్ష్మీ సహోదరుడు శ్రీ మహావిష్ణువును స్తుతిస్తూ సిద్ధులు, చారణులు, గంధర్వులు, సర్వదేవతలు కూడా వెన్నంటి ఉంటారు. తమ తమ ధర్మాలు ఆచరించు భక్తి వినయాలతో దాన ధర్మాలు వ్రతాలు చేయు అన్ని వర్ణాల వారిని, అన్ని ఆశ్రమముల వారిని చూచిన వారు సంప్రీతులై శ్రీ మహాలక్ష్మి సమేతుడై ఇంద్రాది సర్వదేవతా పరివేష్టితుడై చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢమాసములు ఎందు భూలోక సంచారము చేయుచు శ్రద్ధాసక్తులతో వ్రతములను పూజలను చేయుచు శక్త్యానుసారముగా దాన ధర్మాలు చేయు వారిని అనుగ్రహిస్తూ ఉంటారు. వారి యొక్క కోరికల్ని మించి చక్కని వరాలను ఇస్తూ ఉంటారు. కావున సర్వజనులు యథాశక్తిగా ఎట్లు వైశాఖ వ్రతమును ఆచరించి యథాశక్తిగా దాన ధర్మాలు ఆచరించి దైవానుగ్రహం అందుట మేలు. ఇది గమనింపదగిన ముఖ్య విషయము. కావున వైశాఖ మాసము ధర్మరక్షకుడు శ్రీ మహావిష్ణువు ప్రజలను పరీక్షించు పరీక్షాకాలమని ప్రతి జీవియు గుర్తించి వ్రతమును ఆచరించి భగవద్ అనుగ్రహము అందు ప్రయత్నింపవలయను. అందుచే వైశాఖ మాస వ్రతము కార్తీక మాఘమాస వ్రతముల కన్నా మరింత ఉత్తమమైనది అని నారద మహర్షి అంబరీష మహారాజుకు వైశాఖ మాస విశిష్టతను ఈ అధ్యాయంలో వివరించారు. vaisaka puranam ఐదవ అధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.